ప్రతి ఒక్కరూ పట్టుదలతో చదువుకుని నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు దాట్ల పృథ్వీరాజ్ అన్నారు. ఐపోలవరం మండలం మురమళ్ళ శాంతినికేతన్ ప్రైమరీ హైస్కూల్లో స్కూల్ కరస్పాండెంట్ గోకవరపు వెంకటరావు ఆధ్వర్యంలో జరిగిన 9, 10 తరగతులు Farewell Day కార్యక్రమంలో దాట్ల పృథ్వీరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు విద్యార్థిని విద్యార్థులు కోలాట నృత్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రద్ధగా చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని అన్నారు. అనంతరం స్కూల్ యాజమాన్యం ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన ప్రదర్శనలు అందరినీ విశేషంగా ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రెడ్డి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు వివిఆర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు ఈ చల్లటి సాయంకాలం మన ఊళ్ళో మురమల్లో శాంతినికేతన్ ప్రైమరీ స్కూల్లో 9th and 10th farewell పార్టీకి మమ్మల్ని ఆహ్వానించిన ముఖ్యంగా ఈ కరస్పాండెంట్ పెదబాబు గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముఖ్యంగా నా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఇంత బిజీ టైంలో కూడా, అంటే మన శివరాత్రి సందర్భంగా మన ఊళ్ళో ఈ రోజులో తెప్పోత్సవం ఉంది. ఇంకో అరగంటలో గుళ్ళో మన తెప్పోత్సవం కూడా స్టార్ట్ అవబోతుంది. నేను సరదాగా మీతో ఒక అరగంట అన్నా గడపాలనే ఉద్దేశంతో మా పెద్దబాబు అడిగిన వెంటనే తప్పకుండా నేను ఫ్యామిలీతో రావాలి. యాక్చువల్గా ఈరోజు ఇక్కడికి మా ఫ్యామిలీతో వద్దామని అనుకున్నాను. కానీ మీకులాగే మా పిల్లలకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి రేపటి నుంచి కూడా స్కూల్లో. వాళ్ళకి ఎలా ప్రైవేట్ క్లాస్ ఉండటం వల్ల కొంచెం లేట్ అవుతుంది, రాలేకపోవడం వల్ల నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మీరు పిలిస్తే ఫ్యామిలీతో వస్తాను ఖచ్చితంగా కూడా. చాలా సంతోషం. చిన్న బ్యాడ్ ఏంటంటే అమ్మాయిలు చక్కగా పెర్ఫార్మ్ చేశారు, చాలా బాగా చేశారు అమ్మాయిలు అందరూ కూడా. అబ్బాయిల నుంచి పెర్ఫార్మెన్స్ చూసి వెళ్దామని చెప్పి పెద్దబాబుని అడిగాను. మా వాళ్ళు డెకరేషన్ బాగా చేశారు కానీ పెర్ఫార్మెన్స్లో స్టేజ్ ఎక్కినాక జడుతున్నారు అంటున్నారు. ఈ మనకు మెమరీస్లో తమ్ముళ్ళు ఇవన్నీ కూడా మీ టైంలో మాకు ఇంత లేదు, మేము ఆగస్టు 15 తప్ప మాకు ఇలాంటి ఫేర్వెల్ పార్టీలు కానీ ఫేర్వెల్ డే కానీ లేవు ఖచ్చితంగా కూడా. మీరందరూ కూడా ఇలాంటి ఎంజాయ్ చేయండి ఖచ్చితంగా. ఆ కెమెరాలో నోట్ అయ్యేది కూడా ఓ 30 ఏళ్ళ తర్వాత మీరు వెనక్కి తిరిగి తీసుకుంటే, మురమల్లో మేము చదువుకున్నప్పుడు 10th క్లాస్లో చక్కగా ఈ ఫేర్వెల్ పార్టీలో మేము అందరూ ఎంజాయ్ చేసాం అనేది మీరు చూడనాక ఏదన్నా ఉంటుంది, అదే జ్ఞాపకంగా మీకు ఉంటుంది. ఈ 10 నిమిషాలు కూడా అమ్మాయిలు చక్కగా పర్ఫార్మ్ చేస్తున్నారు. మా టైంలో 100 మంది అబ్బాయిలు ఎక్కితే ఒక అమ్మాయి ఎక్కాలంటే జడిసివారు ఆ రోజు పరిస్థితుల్లో. ఈరోజు అమ్మాయిలు అందరూ చక్కగా పర్ఫార్మ్ చేస్తున్నారు. చాలా బాగా, మామూలుగా కాదు, ఒక డాన్సర్ని పెట్టినట్టు ప్రిపేర్ అయినట్టు చాలా ఎక్స్ప్రెషన్ కూడా చాలా బాగుంది అమ్మాయిలది కూడా. ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి అమ్మా. అయ్యా వన్ డేలో అంట చాలా మంచి ప్రిపరేషన్ చేశారు అందరూ కూడా. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం ఖచ్చితంగా. తిరిగి మేము కూడా 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళాం ఒక 10 నిమిషాలు ఒక 10th class టైంలో ఇలా మాకు కూడా ఉంటే మేము కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అనుకుంటే మా అవకాశం లేదు, మీరు ఉన్నా ఉపయోగించుకోవట్లేదు బాయ్స్. మీరు అందరూ కూడా ఇంకా యాక్టివ్గా ఉండాలి, మీరు అందరూ కూడా యాక్టివ్గా చదువుకోవాలి. ఈ టైంలో కూడా మనకు చాలా ఇంపార్టెంట్ టైమ్స్, ఇది కూడా ఎగ్జామ్స్ టైం కాబట్టి రేపు 17 నుంచి పెద్దబాబు గారు చెప్తున్నారు మన స్కూల్లో ఖచ్చితంగా కూడా స్కూల్లో ఎగ్జామ్స్ టైంలో మీకు ఏదైనా ఏ విధమైన ఇబ్బంది అక్కడ స్కూల్లో ఫ్యాన్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా మా గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా మీకు చేసి పెడతాం. ఖచ్చితంగా కూడా మీరు అందరూ ప్రిపేర్ అవ్వండి. All the best.
ధైర్యంగా ఎగ్జామ్ రాసేటప్పుడు ఎవరో జడద్దమ్మ, లేడీస్లో ముఖ్యంగా ర్యాంకర్ మనకేం రారు తమ్ముళ్ళు, లేడీస్ కొట్టేసిలో ఉన్నారు ప్రతి సంవత్సరం. మీరందరూ కూడా మంచిగా బాగా చదువుకున్నారు కాబట్టి చదువుకున్న దాన్ని పర్ఫార్మెన్స్ చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి ధైర్యంగా ఎగ్జామ్ రాయండి. మీ వెనకాల మీ స్కూల్ ఉంది, మీ అందరూ ఉన్నాం. మీ పర్ఫార్మెన్స్ అందరికీ బాగుంటే మన నియోజకవర్గ స్థాయిలో శాంతినికేతన్ పబ్లిక్ స్కూల్కి ఒక మంచి పేరు ఉంది కాబట్టి ఆ గౌరవాన్ని మీరు మీ పేరెంట్స్కి, మీ ఉపాధ్యాయులు అందరికీ ఇచ్చి ఖచ్చితంగా నిలబెట్టుకుంటారని ఆశిస్తూ రిజల్ట్ రోజు ఖచ్చితంగా వస్తాను పెద్దబాబు. నేను ఖచ్చితంగా మీకు ఎవరైతే ప్రత్యేకంగా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటారో వాళ్ళకి నేను ప్రత్యేకంగా సన్మానం చేస్తాను. నేను ఖచ్చితంగా కూడా అది ఎవరు తెచ్చుకుంటారో చూడాలి, మంచి గిఫ్ట్ కూడా ఇస్తాను నా నుంచి కూడా మీ అందరికీ. Okay, thank you. ఈ జరగటం కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఖచ్చితంగా కూడా 17 ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు అందరూ బాగా ప్రిపేర్ అవ్వండి, మంచి ఎగ్జామ్ బాగా రాయండి. మీ వెనకాల మీ స్టూడెంట్స్, మీ తల్లిదండ్రులు, మేము మీ అందరూ ఉన్నాం ఖచ్చితంగా కూడా. ఆల్ the best, బాగా చదువుకోండి అందరూ కూడా. మన ఊరికి ఖచ్చితంగా మన ఊరికి, మన మండలానికి, మన జిల్లాకి మంచి పేరు తీసుకురావాలి మీరు అందరూ కూడా. మీలో ఎవరో ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు. మేము కూడా రాజకీయ నాయకులు కూడా ఖచ్చితంగా ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ వస్తే ఆడు ఏ స్థాయిలో ఉన్నా మీ ఎంత రావో ఒక 2 లక్షల నుంచి 3 లక్షల శాసించే ప్రజలు కూడా మీ ముందు నిలబడి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా కొంతమంది అయినా సరే ఆ ఫీల్డ్కి వెళ్ళండి. ఖచ్చితంగా కూడా మంచి ఐఏఎస్గా మీరు మా నియోజకవర్గానికి, మా గ్రామానికి వస్తే మిమ్మల్ని స్వాగతం కల్పనకు సిద్ధంగా ఉంటాం. ఖచ్చితంగా మన గ్రామాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. పెదబాబు అన్నట్టు మాకు అందరికీ కూడా మా గ్రామం అంటే కొంచెం ఎమోషన్, ఏదో ఒకటి గ్రామానికి చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ గుడి ఉండొచ్చు, బట్ మా అన్నయ్య వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా చిన్న ప్రైమరీ స్కూల్ ఉండేదమ్మా, మీ అందరికీ తెలీదు. ఇప్పటికీ కూడా మన స్కూల్కి సరైన గ్రౌండ్ లేదు. మీకంటే ప్రైవేట్ స్కూల్ కాబట్టి మా పెదబాబు అసలు కనీసం మీరు ఆడుకోనాక చిన్న గ్రౌండ్ అన్న ఉంది. అక్కడ గవర్నమెంట్ స్కూల్లో చిన్న గ్రౌండ్ కూడా లేదు. మనం వచ్చాక కొంత ఏర్పాటు చేసి ఒక బిల్డింగ్ కట్టాం. అక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ కూడా ఉండకపోతే కనీసం శానిటైజర్ కూడా బాత్రూమ్ ఫెసిలిటీ కూడా కల్పించాం. ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో ఏం కావాల్సినా సరే గవర్నమెంట్ తరఫున చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా చదువుకుని మీ తల్లిదండ్రులకి, స్కూల్కి, ఈ ఊరికి, మన జిల్లాకి కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెదబాబు గారికి, మొదలుగా టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అమ్మా, thank you very much.
వాళ్ళందరినీ చూస్తే ఆనందంగా ఉంటుంది మాకు అందరికీ. మీరు కూడా అలాంటి గొప్ప పొజిషన్లో ఇక్కడికి మళ్ళీ రావాలి. నేను అందరు 9th 10th class వాళ్ళకి చెప్తాను, మళ్ళీ మీరు వచ్చేది ఒక కార్లోనే స్కూల్లో ఎంటర్ అవ్వాలి అని ఎప్పుడు చెప్తుంటాను. మీరు అది నిలబెట్టాలి. ఇప్పుడు పృథ్వీ గారు కూడా చెప్తారు, ఓన్లీ సాఫ్ట్వేర్ ఒకటే కాదు, గ్రూప్స్కి వెళ్ళాలి. ఒక గ్రూప్స్కి వెళ్ళిన వ్యక్తి ఒక ఫ్యామిలీకి కాదు, ఒక జిల్లాకి సర్వ్ చేయగలుగుతాడు. ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో, పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి సేవ చేయాలి అంటే కంపల్సరీగా గ్రూప్ నుంచి సెలెక్ట్ అవ్వాలి. అంటే ఒక ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ ఇలాంటి పోస్టులో ఉన్న వాళ్ళు ఒక జిల్లాకి సేవ చేసే అవకాశం దొరుకుతుంది. మన ఆలోచనలు ఎప్పుడూ ఒక ఉద్యోగం చేసేలా కాదు, 100 మందికి ఉద్యోగాలు కల్పించేలా ఉండాలి తప్ప ఒక చోటే నేను ఉద్యోగం చేసి నా ఫ్యామిలీ ఒకటే బాగుంటుందని అనుకోకూడదు. 10 మందికి ఉద్యోగం కల్పించే స్థాయికి మీరు అందరూ ఎదగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన స్కూల్ తరఫున, 10th class students తరఫున పృథ్వీ గారికి చిన్న సత్కారం.